ఎవరు వచ్చాడు? అనుభవం గల సేవకుడు, ఒక పెద్ద సేవకుడే. వాళ్ళందరినీ మార్చివేశాడు బోధతో. పౌలు చూచి వారి మారిపోయారు, ఆశ్చర్యపోతున్నాడు. ఇంత త్వరగా మీరు తిరుగుతారని ఆశ్చర్యం నాకు అనుకోలేదు, ఇంత త్వరగా మీరు మారిపోతారని అనుకోలేదు. ఎవరు చెప్పారు మీకు ఈ బోధనం? ఏ బోధతో మీరు తిరిగారు అని కింద ఉంది చూడండి. అది మరి ఒక సువార్త కాదు కానీ క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మల్ని కలవరపరిచేవారు కొందరు ఉన్నారు. చూడండి, కలవరపరిచేవారు కొందరు ఉన్నారు. ఆ బోధకులు పడిపోయారు. ఆశ్చర్యపడుతున్నాడు పౌలు. అందుకే ఒక మంచి మాట చెప్పాడు. 8వ వచనం అందరూ అండర్లైన్ చేసుకోనండి. 8, మేము మీకు ప్రకటించిన సువార్త గాక మరి యొక్క సువార్తను మేమైనను పరలోకం నుండి వచ్చిన ఒక దూత అయినను మీకు ప్రకటించిన ఎడల అతడు శాపగ్రస్తుడవునుగాక. ఆమేన్. మరలా రిపీట్ చేశాడు అదే, మేము ఇది వరకు చెప్పిన ప్రకారము ఇప్పుడు మరలా చెప్పుచున్నా అంటున్నాడు. చూడండి, మీరు అంగీకరించిన సువార్త కాక మరి యొక్క ఎవడైనను మీకు ప్రకటించిన ఎడల వాడు శాపగ్రస్తుడవునుగాక. చూడండి, ఇది నమ్మ దేవుడు మీతో కూడా మాట్లాడుతున్నాడు. మీరు కూడా అంతే. ఏ సువార్త దేవుడు చెప్పింది కాకుండా ఎవరు ఏది చెప్పినా లోక సంబంధంగా కాదు, వాక్యం నుంచి చెప్తుంటారు కొంతమంది. జాగ్రత్త, శాపగ్రస్తుడు అవుతాడు. మీరు కూడా శాపగ్రస్తులు అవుతారు. కాబట్టి ఎక్కడ కూడా రాజీ పడకండి, మరణము వరకు ఎక్కడ రాజీ పడకండి. లోక మర్యాదలతో రాజీ పడకండి, లోక సంప్రదాయాలతో రాజీ పడకండి. ఇండ్లు ఓపెనింగ్ చేసినా వడి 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 వడి, ఏముంది వడిలో? మళ్ళీ చర్చిలకు వస్తారు వడి తీసుకొని. వద్దు రాకండి, తప్పది. మళ్ళీ చర్చిలోకి వస్తారు వడిలు తీసుకొని, తప్పు. అవన్నీ చేయకూడదు మనం, గుర్తుపెట్టుకోండి. కాబట్టి దయచేసి మరణం వరకు ఎలా ఉండాలి? నమ్మకముగా ఉండాలి. మూడవది, సంపూర్తిగా ఎంతవరకు ఉండాలి? మరణం వరకు. నేను నీకు జీవకిరీటం ఇస్తాను. అందుకే పౌలు అంటున్నాడు రోమా సరే 2 తిమోతి 4:7, మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని. చూడండి, విశ్వాసమును కాపాడుకొంటిని, కాపాడుకుంటుని. ఎంతవరకు పోరాడి తిని, పరుగు కడముట్టించాడు, సంపూర్తి చేశాడు. నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. నీతి కిరీటం ధైర్యంగా చెబుతున్నాడు. ఇది మూడవది. కాబట్టి ఈ మూడు చేయాలి. దేవునికి మహిమ రావాలి అంటే ప్రభు చెప్పాడు కదా, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పనిని నేను సంపూర్తిగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచిని. సంపూర్తిగా చేయడం అంటే మూడు తెలుసుకున్నాం. ఒకటేమిటి? బాధ్యత సంపూర్తి చేయాలి, వదిలివేయకూడదు. అర్థమైందా? నీకు అప్పచెప్పిన బాధ్యత ఇప్పుడు నుంచైనా చేయండి, ఊపడం కాదు. చేస్తే దేవునికి మహిమ. అర్థమైందా? రెండవది, ఆబ్సెంట్లు కాకూడదు. అంతే, ఆబ్సెంట్ కాకూడదు, గుర్తుపెట్టుకోండి. నేను ఈ ఊర్లో వచ్చినప్పుడే చెప్పినాను 2009లో, రాలేదు అంటే నేను లేననుకోండి, అంతే. అంత ఖచ్చితంగా చెప్పినాను, గుర్తుపెట్టుకోండి. అట్లుండాలి, ఆబ్సెంట్ కాకూడదు, అంతే. మూడవది, మరణము వరకు నమ్మకంగా ఉండాలి, సంపూర్తిగా ఉండాలి. అప్పుడు దేవునికి మహిమ. అర్థమైందా? మీరు విలువ పెట్టి కొనబడిన వారు కనుక మీ దేహముతో దేవుణ్ణి మహిమపరచుడి. అందరూ మోకరించి, అవును తండ్రి, నేను కూడా మీకు మహిమకరంగా ఉంటాను ప్రభువా. ఇదైనా విన్న వాక్య ప్రకారం నేను జీవిస్తాను, వాక్యానికి విరుద్ధంగా ఇక నుంచి చేయను తండ్రి. ఇన్నాళ్ళు నా ద్వారా సైతానుకు మహిమ వచ్చింది, తెలుసుకున్నాను. ఇక నుంచి మీకు మాత్రమే మహిమ వస్తుంది నాయన. మీకు మహిమకరముగా నేను జీవిస్తాను, మీకు మహిమకరంగా నేను నడుచుకుంటాను, మీకు మహిమకరంగా నా జీవితం ఉంటుంది అని నోరు తెరచి ప్రార్థన చేసుకొనండి.